Hallelujah, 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 hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah, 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 hallelujah. Holy Spirit of God, thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మహోన్నతుడా నీకే స్తోత్రం. జీవము కలిగిన మా తండ్రి నీకే స్తోత్రాలు. జీవాధిపతి నీకే స్తోత్రాలు. అద్భుతములు ఆశ్చర్యములు చేయువాడా నీకే స్తోత్రాలు. కృప కలిగిన దేవుడా నీకే స్తోత్రాలు. కృపామయుడా నీకే స్తోత్రాలు. సర్వాంతర్యామి నీకే స్తోత్రాలు. సర్వశక్తిమంతుడా నీకే స్తోత్రాలు. ఓ జీవము కలిగిన మా తండ్రి నీకే స్తోత్రాలు. జీవాధిపతి మహిమా స్వరూపుడా నీకే స్తోత్రాలు. మహోన్నతుడా నీకే స్తోత్రాలు. గొప్పవాడా నీకే స్తోత్రాలు. కృప చూపువాడా నీకే స్తోత్రాలు. సర్వశక్తిమంతుడా నీకే స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకే వందనాలు, వందనాలు యేసయ్యా నీకే స్తోత్రాలు. Thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Thank you Jesus, thank you Lord. వందనాలు, వందనాలు, వందనాలు. మహోన్నతుడా నీకే స్తోత్రాలు. ఓ జీవము కలిగిన మా తండ్రి నీకే స్తోత్రాలు. జీవాధిపతి నీకే స్తోత్రాలు. కృప కలిగిన దేవుడా, గొప్పవాడా నీకే స్తోత్రాలు. శక్తిమంతుడా నీకే స్తోత్రాలు. మహిమ స్వరూపుడా నీకే స్తోత్రాలు. మహోన్నతుడా నీకే స్తోత్రాలు. జీవము కలిగిన మా తండ్రి నీకే స్తోత్రాలు. జీవాధిపతి ఆదరణకర్త నీకే స్తోత్రాలు. ఆత్మస్వరూపుడా నీకే స్తోత్రాలు. మహోన్నతుడా నీకే స్తోత్రాలు. మహిమ స్వరూపుడా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. Thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. కృప కలిగిన దేవుడా నీకే స్తోత్రాలు. కృపామయుడా నీకే స్తోత్రాలు. సర్వాంతర్యామి నీకే స్తోత్రాలు. సర్వసృష్టికర్త నీకే స్తోత్రాలు. Thank you Jesus, thank you Lord. మహోన్నతుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. Thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord. పరిశుద్ధుడా నీకే స్తోత్రాలు. జీవము కలిగిన మా తండ్రి నీకే స్తోత్రాలు. జీవాధిపతి నీకే స్తోత్రాలు. గొప్పవాడా నీకే స్తోత్రాలు. కృప కలిగిన దేవుడా నీకే స్తోత్రాలు. సర్వాంతర్యామి నీకే స్తోత్రాలు. సర్వసృష్టికర్త నీకే స్తోత్రాలు. మహోన్నతుడా నీకే స్తోత్రాలు. మహిమ స్వరూపుడా నీకే స్తోత్రాలు. జీవము కలిగిన మా తండ్రి నీకే స్తోత్రాలు. జీవాధిపతి నీకే స్తోత్రాలు. ఆదరించేవాడా నీకే స్తోత్రాలు. ఆత్మస్వరూపుడా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. వందనాల దేవా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. Thank you Jesus, thank you Lord. యేసయ్యా, రావాల్సిన వారందరినీ తోడుకొస్తున్నందుకు వందనాలు. ప్రతి వారి జీవితంలో బంధకాలు తొలగించి వేస్తున్నందుకు వందనాలు. ప్రతికూల పరిస్థితులన్నీ నా అనుకూలంగా మార్చేసినందుకు వందనాలు. అంధకార చీకటి శక్తుల నుంచి విడుదల ఇచ్చినందుకు వందనాలు. ప్రతి బంధకాలు తెంచివేసినందుకు వందనాలు. ప్రతి ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మార్చేసినందుకు నీకు వందనాలు. ఓ పరిశుద్ధాత్మ దేవుడా, ఓ జీవం కలిగిన దేవుడా, నీకే స్తోత్రాలు. జీవాధిపతి నీకే స్తోత్రాలు. మహోన్నతుడా నీకే స్తోత్రాలు. మహిమ స్వరూపుడా నీకే స్తోత్రాలు. Thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా. Hallelujah, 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 hallelujah. Thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord. Hallelujah, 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 hallelujah. యేసయ్యా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడా నీకే స్తోత్రం. పరిశుద్ధాత్మదేవుడా నీకే స్తోత్రం. మహిమా స్వరూపుడా నీకే స్తోత్రాలు. ఓ జీవం కలిగిన మా తండ్రి నీకే స్తోత్రాలు. జీవాధిపతి నీకే స్తోత్రాలు. కృప కలిగిన వాడా నీకే స్తోత్రాలు. కృప చూపువాడా నీకే స్తోత్రాలు. సర్వశక్తివంతుడా నీకే స్తోత్రాలు. మహోన్నతుడా నీకే స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకే మహిమ చెల్లిస్తూ ఉన్నాం. నీ ప్రియ బిడ్డలందరినీ తోడుకుని వచ్చినందుకు వందనాలు. యేసయ్యా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో నడిపిస్తున్నందుకు వందనాలు. ప్రతి బంధకాలు తెంచివేసినందుకు వందనాలు. ప్రతి ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మార్చేసినందుకు నీకు వందనాలు. విడుదల ఇచ్చినందుకు నీకు వందనాలు, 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 వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా నీకే వందనాలు. జీవం కలిగిన దేవుడా, మా మధ్యలోనికి వచ్చినందుకు వందనాలు. మాతో మాట్లాడుచున్నందుకు వందనాలు. దేవా, నీ వాక్యం వెల్లడగుడుతోడనే వెలుగు కలగాలి. అద్భుతాలు, సూచక్రియలు, mighty miracles in the name of Jesus. Thank you Jesus, thank you Lord. యేసయ్యా, ఎవరెవరిని ఇక్కడ నాటవు, ఎవరెవరు నీ చిత్తంలో ఉన్నారో వారందరిని తోడుకొచ్చినందుకు వందనాలు. నీ ఆత్మ చిత్తాన్ని నింపి నడిపిస్తున్నందుకు వందనాలు. ప్రతి బంధకాలను తెంచివేసినందుకు వందనాలు. ప్రతి ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మార్చేసినందుకు వందనాలు. విడుదల ఇచ్చినందుకు వందనాలు. గొప్ప కార్యాలు చేసినందుకు వందనాలు. సమకూర్పించినందుకు వందనాలు. నీ సన్నిధిని విడుదల చేసినందుకు వందనాలు. నీ ఆత్మచేత నడిపించినందుకు వందనాలు. ప్రతి బంధకాలు తెంచివేసినందుకు వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. వందనాలు, వందనాలు యేసయ్యా నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. విడుదల, స్వస్థతలు, అద్భుతాలు, mighty miracles in the name of Jesus. Thank you Jesus. యేసయ్యా, మరి యొక్క సాయంకాల ప్రార్థన ఆది నుండి అంత్య వరకు నీ ఆత్మస్థానం నడిపించుకొని ఘనత మహిమ ప్రభావాలు మీరు తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి ఈ సమయంలో చాలా అద్భుతమైన సమయానికి మనం వచ్చాం కాబట్టి దేవుని వాక్యపు వెలుగులో మనం ముందుకు వెళ్ళిపోదాం. Thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Lord. Hallelujah, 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 hallelujah.
కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయం 8వ వచనం. సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. అదేదనగా మేము బ్రతుకుదమను నమ్మకము లేక ఇండునట్లుగా మా శక్తికి మించిన అత్యధిక భారము వలన కృంగిపోతిమి. మరియు మృతులను లేపు దేవుని యందే గాని మాయందే మేము నమ్మిక ఎంచకుండునట్లు మరణమగుదుము అను నిశ్చయము మా మట్టుకు మాకు కలిగిండెను. ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మను తప్పించెను, ఇక ముందుకును తప్పించును. మరియు మా కొరకు ప్రార్థన చేయుట వలన మీరు కూడా సహాయం చేయుచుండగా ఆయన ఇక ముందుకును మమ్మను తప్పించునని ఆయన యందు తప్పించునని ఆయన, thank you Jesus, తప్పించునని ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాం. అందువలన అనేకుల ప్రార్థన ద్వారా మాకు కలిగిన కృపావరము కొరకు అనేకుల చేత మా విషయమై కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును. ఆమేన్. ప్రియులు గమనించాలి. స్తోత్రం దేవ, ఈరోజు యొక్క వాక్య వెలుగు నడిపించి బలపరచమని ప్రార్థించినాము, పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించాలి, ఈరోజు చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ, మరి అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 8వ అధ్యాయం 8వ వచనం నుంచి చదివినట్లయితే, సహోదరు గారు పౌలు గారు అంటున్నాడు, సహోదరులారా, మాకు తటస్థించిన శ్రమను గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. అదేదనగా మేము బ్రతుకుదమన్న నమ్మకం లేక ఉండినట్లుగా మా శక్తికి మించిన అత్యధిక భారము వలన కృంగిపోతిమి. కృంగిన వారిని లేవనెత్తే దేవుడు మనకున్నాడు. మృతులను సజీవులుగా లేపే మన దేవుడు మనకున్నాడు. ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నా, ఎటువంటి బంధకాల గుండా వెళ్తున్నా మన దేవుడు మనల్ని విడిపించి, మనల్ని నడిపించి, మనల్ని గొప్ప చేస్తానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. Hallelujah. God is good all the time. దేవుడు ఎన్ని వేళలా అన్ని వేళలా మంచివాడు, నమ్మదగినవాడు. ఆయనకు అసాధ్యమైనటువంటిది ఏది లేదు, సమస్తము సాధ్యమే. కాబట్టి అపోస్తులైన పౌలు గారు అంతటి గొప్ప వ్యక్తి, దేవుడి చేత మాట్లాడబడినటువంటి వాడు, దేవునితో మాట్లాడినటువంటి వాడు. శ్రమ వచ్చినప్పుడు కృంగాడు. కామన్ ఎవరికైనా శ్రమ వచ్చినప్పుడు కొంచెం అటు ఇటు అవుతుంది. కానీ వర్షాకాలంలో భయంకరమైన గాలి వలన వచ్చినప్పుడు చెట్లు అటు ఇటు ఊగుతాయి, కానీ యథాస్థితికి వచ్చేస్తాయి మళ్ళీ ఆ తుఫాను పోయినసరికి. తుఫాను ఎఫెక్ట్ ఉంటుంది ఎంతకైనాను, ఆ గాలి వాన ఎఫెక్ట్ ఉంటుంది. ఆ గాలి ఎఫెక్ట్ ఉండి చెట్టు కదిలించబడుతుంది, వంగుతుంది. ఎంత కింద కొంగినా కానీ మళ్ళీ తిరిగి లేస్తుంది. అది బలమైన చెట్టు, అది స్థిరమైన చెట్టు, అది నిజమైన చెట్టు. చిన్న గాలి కూడా కింద పడిపోతుంటాయి, కొన్ని కొన్ని చిన్న చిన్న గాలి కూడా కింద పడిపోతుంటుంటాయి.
<laughs> కొన్ని కొన్ని చెట్లు వాటికి వేరు లేదు, విశ్వాసపు వేరు లోపల లోతులోకి లేదు కాబట్టి అవి పడిపోతుంటాయి అన్నమాట. విశ్వాస వేరు లోతులోకి లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ విశ్వాసపు వేరు లోతులోకి లేకపోవటం వల్ల పడిపోతుంటాయి అన్నమాట. ఈరోజు నీ వాక్యం వింటున్న ప్రియమైనటువంటి వాళ్ళారా, నీ జీవితంలో సమస్యలు, గాలివాన్లు, తుఫాన్లు, పెను తుఫాన్లు ఎన్ని వచ్చినా సరే నువ్వు నిలకడగా ఉండగలుగుతున్నావా? నిలకడగా ఉండేటువంటి సామర్థ్యాన్ని దేవుడు నీకు ఇచ్చాడా? నువ్వు నిలబెట్టుకుంటున్నావా? అయితే ఇక్కడ చెప్తున్నాడు ఆయన, చాలాసార్లు కృంగిపోయాము, అయిపోయింది, ఇంకా మాకు నిశ్చయం లేదు, అసలు బ్రతుకుతామనేటువంటి మా మట్టుకు ఆశే లేదు, దేవుడి మీద తప్ప మా మీద మాకు ఆలోచన లేదు, మాకు మా మీద ఆశ లేదు అని చెప్తూ ఏమన్నాడు? మృతులను లేపు దేవుని అందే గాని మా యందు మేము నమ్మిక ఉంచకుండునట్లు మరణమగుదమను నిశ్చయము మాకు మా మట్టుకు మాకు కలిగింది, మాకు సంభవించింది. ఎందుకని దేవుడు అటువంటి పరిస్థితులు కూడా ఎల్లనిస్తాడు, ఎందుకని దేవుడు అటువంటి పరిస్థితులు ఎలా చేస్తాడు అని మీరు ఆలోచన చేసినట్లయితే, అటువంటి పరిస్థితులు గుండా వెళ్తూ ఉన్నప్పుడు, హల్లెలూయా, అటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు, అన్ని ద్వారాలు మూసుకుపోయినప్పుడు అంటారు కదా, అన్ని దారులు మూసుకుపోతే, అన్ని దిక్కులు మూసుకుపోతే ఇంకా ఏ దిక్కు ఓపెన్గా లేదు, ఏ దిక్కు లేదన్నప్పుడు దేవుడి దిక్కు అంటారంట. అంటే నీకు అటువంటి పరిస్థితి రాకముందే దేవుని తెలుసుకోవాలి నువ్వు. దుర్దినములు రాకముందే పాడతాం మనం. వచ్చాక కాదు దేవుని తెలుసుకోవటం, సమస్య వచ్చాక కాదు, రోగం వచ్చాక కాదు హాస్పిటల్కి వెళ్తాం అంతే కదా. హెల్త్ చెకప్ అనేది ఉంటుంది, కొంతమంది చేయించుకుంటారు, కొంతమంది ఏముండదు మామూలుగా వెళ్ళి చెకప్ చేయించుకుంటారు. ఏదైనా సమస్య ఉంది వస్తుందని తెలిస్తే ముందుగానే జాగ్రత్త తీసుకుంటారు. అలాగే దేవుడు మనకు ఆల్రెడీ ముందుగానే వెల చెల్లించాడు. దేవుడు మన విషయంలో గొప్ప కార్యాలు చేశాడు. నీ పట్ల నా పట్ల ఉన్నతమైన ప్రణాళిక సిద్ధం చేసేసాడు. మనం ఏం చేస్తాం? సమస్య వచ్చేగలుగుతాం, కానీ నువ్వు పుట్టకముందే దేవుడు సిద్ధం చేశాడు. నీకు సమస్య రాకముందే సొల్యూషన్ దేవుడు సిద్ధం చేశాడు. హల్లెలూయా. ఇదే నా బోధ అంతా కూడా, నా యొక్క ప్రసంగ సారాంశం అంతా కూడా ఇదే. దేవుడు చేయవలసింది ఏమీ లేదు, ఆల్రెడీ ఎప్పుడే చేసేసాడు, సిద్ధం చేసేసాడు, సమస్తం సమకూర్చేశాడు. హల్లెలూయా. ఈ సత్యం తెలిసిన రోజు నీ యొక్క ఆలోచన విధానం, ప్రార్థనా విధానం, నీ జీవిత విధానం చాలా చేంజెస్ వస్తాయి. హల్లెలూయా. చాలా చేంజెస్ వస్తాయి నా ప్రియమైనటువంటి వాళ్ళారా. ఎప్పుడైతే నువ్వు నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు నా కొరకు అన్నీ చేసేసాడు, ఆయన 33.5 సంవత్సరాల లోపల నీకు నీ జీవితానికి కావాల్సిన సమస్తం కూడా ఆయన సరిపెట్టేశాడు. ఆయన భూలోక రాజ్యంలో జీవించినంతకాలం, ఆయన భూలోక రాజ్యంలో జీవించినప్పుడు, ఆయన భూలోక రాజ్యంలో ఉండగానే శిలువ మరణం పొందిన తర్వాత సమస్తము సాల్వ్ అయిపోయింది. హల్లెలూయా. నీకు ఏది కావాలన్నీ దేవుడు చేసేసాడు, సమకూర్పిచ్చేశాడు. ఆమేన్.
Hallelujah. Holy Spirit of God, thank you Jesus. ఇంక మా మీద మాకు లేదో నమ్మకం. ఎస్, దేవుడు అదే ఆలోచిస్తున్నాడు, దేవుడు అదే ఆశపడుతున్నాడు. నీ మీద నీకు నమ్మకం కంటే దేవుని మీద నమ్మకం ఎక్కువ ఉండాలి. నిన్ను నువ్వు నమ్ముకునే కంటే ఎక్కువగా దేవుడిని నమ్మాలి. ఎవని మనస్సు నా మీద అనుకుంటాదో వాడిని పూర్ణశాంతి గలవనిగా చేస్తానంటున్నాడు దేవుడు. నువ్వు అనుకోవాలి. యాకోబుకి దేవుడు ఆశీర్వాదం ఇచ్చేసేయాలి. వెంటనే పోరాటం చేస్తున్నాడు, చేయని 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 అని చెప్పి చేస్తాడని చెప్పి తొడగూటి వసిలిలా చేశాడు. తొడగూటి వసిలింది, ఇంక నడవలేడు. ఎవరొకరు సపోర్ట్ కావాలి అంటే దేవుని పట్టుకోవాలి. రా రా పట్టుకో, ఆధారపడు నా మీద, నా మీద పడు, అప్పుడు నిన్ను దీవిస్తాను. హల్లెలూయా. నా మీద ఆధారపడు, నన్ను కౌగిలించుకో, నన్ను హత్తుకో. హల్లెలూయా. వింటున్నారా? ఆదికాండంలో యాకోబు పోరాడాడు కాదు, పోరాడు, రాత్రంతా పోరాడాడు, ఫలితం శూన్యం. కానీ ఎప్పుడు దేవుడు ఆశీర్వాదానికి వారసులుగా చేశాడు తెలుసా? ఆ కాలు విరిగిన తర్వాత, తుంటి నరం జారిన తర్వాత, అంతవరకు స్ట్రైట్గా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు, పరుగులు తీస్తున్నాడు, పోరాడుతూ ఉన్నాడు. కానీ ఎప్పుడైతే తుంటి నరం విరిగిపోయిందో ఇంకప్పుడు నడలేడు కదా, ఒక సపోర్ట్ కావాలి కదా, ఒకటి పట్టుకోవాలి కదా, ఆధారం కావాలి కదా. అప్పుడు దేవుడి మీద పడ్డాడు. హల్లెలూయా. అప్పుడు దేవుడిని పట్టుకున్నాడు. అప్పుడు ఇంకా దేవుడిని విడిచిపెట్టలేడు. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో ఎదురయ్యే ప్రతి శ్రమ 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 దేవుని దగ్గర చేసేసేయాలి, దేవుని మీద ఆధారపడేలా చేసేసేయాలి. హల్లెలూయా. దేవుని సపోర్ట్ తీసుకునేలా చేసేసేయాలి. అప్పుడు అద్భుతమైన ఫలితాలు మనం చూడగలుగుతాం. In the name of Jesus. Thank you Jesus. Hallelujah. ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడటం ప్రారంభించావో ఈ లోకానికి నువ్వు దూరం అయిపోతున్నావు. ఈ లోక స్నేహం దేవుని దృష్టికి వైరం అని మీరేరు కదా. ఈ లోక స్నేహం దేవుని దృష్టికి వైరం. ఎప్పుడైతే దేవునితో స్నేహం చేస్తున్నావో లోకంతో వైరం వస్తుంది నీకు. లోకం నుంచి దూరం అవుతుంటున్నావు. దేవునికి దగ్గర అయ్యే వాళ్ళు లోకానికి దూరం అవుతారు. దేవునికి దగ్గర అయ్యే వాళ్ళు లోకానికి దూరం అవుతారు. హల్లెలూయా. దేవునికి దగ్గర అయ్యే వాళ్ళు లోకానికి దూరం అవుతారు. కాబట్టి నువ్వు దేవునికి దగ్గరగానే ఉంటావు, లోకానికి దూరంగానే ఉంటావు. లోకానికి దగ్గరగానే ఉంటావు, దేవుడికి దూరంగానే ఉంటావు. ఏదో ఒకటి జరగాలి. లోకానికి దగ్గరగా ఉంటే దేవునికి దూరంగా ఉన్నట్టే ఖచ్చితంగా. దేవునికి దగ్గరగా ఉన్నట్టు లోకానికి దూరంగా ఉండవలసిందే. హల్లెలూయా. మా కొరకు ప్రార్థన చేయటం వలన మీరు కూడా సహాయం చేస్తున్నారు అని చెప్పి ఆయన ప్రయాణాల్లో భాగంగా చెప్తూ ఉన్నాడు. ఈరోజు మన జీవిత ప్రయాణంలో ఓడెక్కాలి, బస్సు ఎక్కాలి, ఇలాగ ఉంటాయి కదా. మన జీవిత ప్రయాణంలో కూడా కొన్ని కొన్ని జీవితాల్లోకి మనం ప్రవేశిస్తాం. కొంతమంది జీవితాలు మనలోకి ప్రవేశిస్తూ ఉంటుంటాయి. ఇవన్నీ కూడా గందరగోళం, ఏం చేయాలో తెలియని పరిస్థితులు ఏర్పడుతున్నప్పుడు ఏం చేయాలో తెలుసా? మన గురి గమ్యం మన దేవుని వైపు చూడాలి. హల్లెలూయా. ఆయన గైడెన్స్ ఇస్తాడు.
ఆయన నీకు ఏది కావాలో తెలియజేస్తాడు. ఆయన నువ్వు ఎలాగెలా నడిపిస్తాడు. ఎవరో పరిశుద్ధాత్మ దేవుడు. యేసే చెప్పిన మాట అది, నేను వెళ్ళి వేరొక ఆదరణకర్తను పంపిస్తాను, ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడు. సర్వసత్యంలోకి మిమ్మల్ని నడిపిస్తాడు ఆయన సత్యస్వరూపమైనటువంటి ఆత్మ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆలోచన చేయండి ప్రియులారా, దేవుని కొరకు నువ్వు ఎంత రోషంగా ఉంటావో అంత రోషంగా శ్రమలు కూడా విస్తరిస్తూ ఉంటుంటాయి. ఒక్కొక్క లెవెల్ వచ్చేసరికి ఇంకా ఏ శ్రమ కూడా నిన్నేమి చేయలేదు. హల్లెలూయా. ఒకనొక టైం వచ్చేసరికి ఏ శ్రమ కూడా నిన్నేం చేయలేదు. ఏ శ్రమ నీ దగ్గరికి రావటానికి భయపడుతుంది. ఎందుకంటే ప్రతి శ్రమకున్నటువంటి పరిష్కారం మార్గం నీకు తెలుసు కాబట్టి ఇంకా శ్రమలు నిన్ను తాకలేవు, శ్రమలు నిన్ను ఇబ్బంది పెట్టలేవు. నువ్వు శ్రమలకు ఇబ్బందిగా తయారవుతావు నువ్వు ఎక్కడుంటే అక్కడ. Hallelujah. In the name of Jesus. Hallelujah. కాబట్టి ఈ రోజున మనం చూసినట్లయితే ప్రియులరా, ఇదే గందరగోళం. బైబిల్ చదువుతాం, ప్రార్థన చేస్తాం, దేవుని సన్నిధికి వెళ్తాం, అన్నీ కూర్చుంటాం, అన్నీ చేస్తాం. అంతవరకు దేవుడు సహాయం చేసిన దేవుడు అక్కడ ముందు నీకు సహాయం చేయడా? ఎందుకు ఇంత అవమానం జరిగిపోయింది, ఎందుకు ఇలా జరిగిపోయింది, అయ్యో ఇంకేంటి? నో. దేవుడు నీకున్న ప్రతి సమస్య నుంచి విడిపించి, ప్రతి బంధకాల నుంచి విడిపించి, అంతా కూడా మరి చాలా దేవుని వైపు చూస్తూ, దేవుని మీద ఆధారపడుతూ ఎన్ని చేసినా ఒక్కోసారి ఫలితం లేదు. అలాగని చెప్పి నీ ఫలితం వృధానా? నో. నువ్వు పని చేసినటువంటిది అది ఫెయిల్ అవ్వచ్చు, కానీ నువ్వు ఎప్పటికీ ఫెయిల్ అవ్వకూడదు. నేను ఈ సిద్ధాంతాన్ని బాగా నమ్ముతాను కాబట్టి నా జీవితంలో ఏదన్నా దేవుని వాక్యం చెప్పేటప్పుడు కూడా నాలుగు గోడల మధ్య చెప్తున్నాను నేను. ఇక్కడ ఎవరు లేరు, వందల మంది, వేల మంది, ఇవన్నీ అలవాటు ఉన్నాయి. కానీ వాక్యంలో చేంజ్ రాలేదు, చెప్పే విధానంలో చేంజ్ రాలేదు, పరిస్థితుల్లో చేంజ్ వచ్చింది, మరి ప్రజల్లో చేంజ్ వచ్చింది. నాకెప్పుడు కూడా భయం అనిపించలేదు. ఎలా ఎలా? హల్లెలూయా. వింటున్నారా? <laughs> కాబట్టి ఎవని మనస్సు నా మీద అనుకుంటుంది వాడు పూర్ణ శాంతి గలవానిగా ఉంటాడని చెప్పి దేవుని సెలవిస్తున్నాడు. నిజంగా మనం దేవుని మీద ఆధారపడినప్పుడు పూర్ణ శాంతి గలవారిగా ఉంటాం, పూర్ణ శాంతి గలవారిగా ఉంటాం. ఇక్కడ మనం చూసినట్లయితే అందువలన అనేకులు ప్రార్థన ద్వారా మాకు కలిగినటువంటి కృపావరము కొరకు అనేకుల చేత మా విషయమై కృతజ్ఞతలు చెల్లించబడును. మా ఆసియా మీదనగా, మా అతిశయం మీదనగా లౌకిక జ్ఞానము ననుసరింపక దేవుడు అనుగ్రహించు పరిశుద్ధాత్మతోను ఒక్క పరిశుద్ధతలోను నిష్కాపట్యముతోను దేవుని కృపనే అనుసరించి లోకములో నడుచుకుంటుమనిరి. హల్లెలూయా. వింటున్నారా ప్రియులారా? కొన్ని కొన్ని విషయాల్లో మనం చాలా వేరే వేలో ఆలోచన చేస్తూ ఉంటుంటాం. మంచి అన్నది పెంచుమన్నా సొంత లాభం కొంత లాభం కొంత మంచిదాన్ని పెంచాలి. ఈరోజు మంచిని మనుషుల్లోనే చంపేస్తున్నారు, మనుషుల్ని చంపేస్తూ ఉన్నారు, మనుషుల్ని మనుషులు చంపేస్తూ ఉన్నారు. చాలా ఈజీ అయిపోయింది ఇప్పుడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మన జీవితంలో చాలా అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. Hallelujah. Thank you Jesus, thank you Lord, thank you Jesus. Hallelujah. చూడండి ఇక్కడ ఏమంటున్నాడు అంటే ఆయన, అందువలన అనేకుల ప్రార్థన ద్వారా మాకు కలిగిన కృపావరము కొరకు అనేకుల చేత మా విషయం కృతజ్ఞతలు చెల్లించబడును. కృతజ్ఞతాస్తులు మా నిమిత్తమై మేము శ్రమలో ఇబ్బందులు జయించలాగున మీరు కృతజ్ఞతలు చెప్పండి. హల్లెలూయా. కృతజ్ఞతలు చెప్పండి, చెప్పండి, చెప్పండి అంటే అదే thank you, thank you Jesus, thanks giving. Hallelujah. ఎంత అద్భుతంగా ఉన్నదండి ఇక్కడ. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Lord, వందనాలు. ఈ మాట చెప్పటానికి మనకి చాలా కాన్షియస్నెస్గా ఉండలేకపోతున్నాం. కొద్ది సమయం చెప్తున్నాం, బోర్ అయిపోతుంది. ఎంతకాలం చెప్పాలి, ఎన్ని రోజులు చెప్పాలి, ఎన్ని పుస్తకాలు రాయాలి, ఏం జరగట్లేదు నాకు. జరగటానికి నీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా వాటి మీద ఉంది తప్ప. సో దేవుడు మనకు అన్నీ కూడా ప్రణాళికలు సిద్ధం చేసేసాడు. ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా చేసేసాడు. అంధకార శక్తులను లయం చేశాడు. హల్లెలూయా. మరి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియులారా, దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. ఆయన thank you Jesus. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలను ఆటంకపరచొద్దు. ఆదివారం రోజున మరి అనేక మంది బిడ్డలు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా దేవుని వాక్యం పూర్తిగా వినాల. దేవుని సన్నిధికి వెళ్తున్నాం, వస్తున్నాం, వెళ్ళిపోతున్నాం, అంతే కదా. చర్చికి వస్తారు, సడన్గా మనకి ఎవరైనా బంధువులు స్నేహితులు ఫోన్ చేస్తే వెళ్ళిపోతారు. దేవుని వాక్యం ఏంటంటారు, సడన్గా ఏదైనా ఫోన్ వస్తే వెళ్ళిపోతుంటారు. నో, డెడికేట్ చేసుకోండి. In the name of Jesus. ఖచ్చితంగా వారంలో ఎక్కువ రోజు సండేకి నేను మరి సమర్పించుకుంటూ ఉన్నాను. హల్లెలూయా అని చెప్పి మీరు అనుకున్న రోజున అద్భుతాలు మీరు స్వతంత్రించుకోగలుగుతారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే, మరణమయ్యేంత భయం వచ్చింది, ఇంక మరణం అయిపోతాం అనేటువంటి బ్రతుకుతామని నిశ్చయత మాకు లేదు. కానీ మేము బ్రతకాలంటే దేవుని కృపతోటే బతకాలి. మా భక్తి, మా శక్తి, మా యుక్తి ఏది పనిచేయలేదు ఇక్కడ. హల్లెలూయా. ఏది పనిచేయలేదు. మీరు కూడా అందరూ లైన్లో ఉండాలండి. చూసారా, ఈ రోజున చాలామంది జీవితాల్లో ప్రతికూల పరిస్థితులు ఎప్పుడూ పర్మనెంట్ అయిపోతూ ఉన్నాయి. అలాగే చనిపోతున్నారు, అవే జరుగుతూ ఉన్నాయి. ఎందుకనంటే మన నోరుని ఉపయోగించకపోవటం అనమాట. నీ నోరు బాగా తెరువు అంటే గొడవలు కాదు, నిందలు కాదు, సమస్యలు కాదు, వాటిని కాదు, నీ వస్తువులు వేసుకోవటానికి. నీ నోరు తెరిస్తే నీ కడుపు నిండుతుంది. కాబట్టి నీ నోరు దేని కొరకు తెరవాలి? నీ నిమిత్తం. హల్లెలూయా. ఇది తెలియక మన వాళ్ళు చాలామంది ఓడిని ఓడిగానే తీసుకుంటుంటారు అక్షరార్థంగానే. అందులో ఉన్న ఆధ్యాత్మికమైన అర్థం తెలియదు కొన్ని కొన్ని విషయాలకి. హల్లెలూయా. కాబట్టి ఒక పని ప్రారంభించినప్పుడు, దాన్ని కొనసాగించినప్పుడు, ముగించినప్పుడు చాలా ఆందోళనకరమైన పరిస్థితులు ఎదురవుతాయి. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్నాను ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుడు నీతోటే మాట్లాడుతున్నాడు. కృతజ్ఞత చెప్పమంటున్నాడు ప్రతి విషయంలో, ప్రతి విషయంలో కృతజ్ఞత చెప్పమంటున్నాడు, ప్రతి పరిస్థితిలో కృతజ్ఞత చెప్పమంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎల్లప్పుడూ నువ్వు కృతజ్ఞతలు చెల్లించాలి. ఇలాగ చేయడం దేవుని చిత్తం. Thank you Jesus. హల్లెలూయా. ప్రతి విషయంలో కృతజ్ఞతలు చెప్పండి, దేవుని స్తుతించండి, దేవుని మహింపరచండి, దేవుని ఘనపరచండి. మీరు ఎటువంటి ప్రతికూల పరిస్థితులు గుండా వెళ్తున్నా సరే అనుకూల వచనమే పలకాలి, కృతజ్ఞతా వచనమే పలకాలి. ఏది పలికితే అది కలుగుతుంది, ఏది పలికితే అది కలుగుతుంది. పలకండి, మంచినే పలకండి, మంచినే పలకండి. అద్భుతాలు చేసే దేవుడు మనకున్నాడు. Thank you Jesus. Hallelujah.
మరి ఈరోజు మీరంతా కూడా బలపడినారని నమ్ముతున్నాను. వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుడే కనపడాలి మనకి. బా ఏం బాగుందండి వాక్యం, అది కాదు అసలు ఏసయ్యా నువ్వు ఎంత గొప్పడు ఏసయ్యా, నీలో ఎంత శక్తి ఉన్నది ఏసయ్యా, నువ్వు ఈ కార్యాన్ని చేసావంటే నా జీవితం ఈ కార్యం చేస్తున్నావు, నా భర్త విషయంలో లేకపోతే ఇవన్నీ కూడా కార్యం చేసేసావు దేవా నీకు వందనాలు, నీకు అద్భుతాలు ఇచ్చేసావు దేవా నీకు వందనాలు అని ఎప్పుడైతే ఆ వే ఆఫ్ ప్రేయర్లోకి, ఆ విధానమైన ప్రార్థనలోకి మనం వెళ్ళగలుగుతామో చాలా జాగ్రత్తగా గమనించాలి. అద్భుతాలు చూడగలుగుతాం మనం. Hallelujah, thank you Jesus, hallelujah. అద్భుతాలు మనం చూడగలుగుతాం అప్పుడు. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్నటువంటి మనల్ని పరిశుద్ధాత్మ దేవుడు నడిపించాలని నేను ఆశపడుతున్నాను. ఎర్లీ మార్నింగ్ 3:30 లైవ్లో మళ్ళీ కలుద్దాం. ఈరోజు మరి పౌలు గారి యొక్క ఉద్దేశాలన్నీ మీరు గమనించాలి. చచ్చిపోతారనుకుని చచ్చిపోయేటువంటి ఆశ వచ్చేసింది, మాకు ఇంకా అయిపోయింది, ఏం లేదనుకున్నాను, కానీ ఆకర్షణలో అద్భుతం చేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున మరి ఈ మాటలు వింటున్న మీలో చాలామంది ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనం. కాబట్టి వాటన్నిటి నుంచి దేవుడు విడుదల ఇచ్చి 22వ తారీఖున ఎటువంటి పరిస్థితిలో కూడా మిస్ కాకూడదు. సంపూర్ణ రాత్రి ప్రార్థన మనంతా కలిసి ప్రార్థన చేద్దాం. స్తోత్రం దేవసరుణుత్ర, ఈ నెల 22వ తారీఖున జరగబోయే సంపూర్ణ రాత్రి ప్రార్థన ఆది నుండి అంచె వరకు నీ ఆత్మస్థలు నడిపించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు తెచ్చుకొని నీ కృపలో వర్ధిలింపజేసి నడిపించమని యేసునామములో ప్రార్థించిన మేము పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. దేవుని యొక్క మా ఉచితమైన మహాకృపలో మరి చక్కగా 22nd Saturday ఫ్రైడేకి అందరూ ప్రిపేర్ అవుతున్నారు. మరి చాలామంది మెసేజ్లు పెట్టారు, ఆల్రెడీ టికెట్స్ తీసుకున్నారు చాలామంది. సో మీరు మిస్ కాకూడదని, ఎవరు మిస్ కాకూడదని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక, amen. Praise the Lord, God bless you. స్తోత్రం. దేవ లైవ్లోకి వచ్చిన వారు అందరినీ జ్ఞాపకం చేసుకుని నూరంతల పంటలు అనుభవించాలి, వారికి ఉన్న బంధకాలు తెంచివేయబడాలి, ఏసునామములో వారికి అప్పుల నుంచి విడుదల చేస్తావు నీకు వందనాలు. సమస్త మహిమ మీకు చెల్లిస్తూ ఏసునామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.